ॐ श्री वास्तुदेवाय नमः।
Shri Mallikarjuna Mahavastu YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ వాస్తు పండిట్ జగదీష్. ఈరోజు మనం వాస్తుల విషయంగా ఒక ముఖ్య విషయం తెలుసుకుందాము. ఇది నన్ను చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇంటికి ఆయము చూడాలా లేదా వాస్తు చూడాలా అని చాలా మంది నన్ను ఇప్పటికే ప్రశ్నించారు, మా ఫ్రెండ్స్ కానీ కొంతమంది తెలిసిన వాళ్ళు కానీ. నేను చెప్పాను ఒకటే, ఖచ్చితంగా ఇంటికి మనిషికి జాతకం ఎలాగో ఇంటికి కూడా ఒక జాతకం అంటూ ఉంటుంది. దాన్ని ఆయము పదము అని మనం అంటాము. కాబట్టి కంపల్సరీ ఇల్లు కట్టుకోవాల అనుకునే వాళ్ళు మాత్రం ఇంటికి ఆయం కంపల్సరీ 100% ఇంటికి ఆయం చూడవలసిందే. నాలుగు దిక్కులు అన్ని కరెక్ట్గా చూసుకొని లో ఆయం సెట్ చేసుకొని ఇంటి గృహస్థుని యొక్క జాతకానికి ఈ ఇల్లు సెట్ అవుతుందా లేదా చూసుకొని సరి చేసుకొని ఆ అతని జాతకానికి, అతని నక్షత్రానికి, ఇంటి యొక్క నక్షత్రానికి సరిపడా ఇల్లు నిర్మించుకోవాలి. 100% ఇంటికి ఆయం అవసరమే. ఇంకొకటి, ఇంటికి వాస్తు ఉంటే చాలు కదా, ఆయం లేదు అవసరం లేదు కదా అని చాలా మంది అడిగారు. ఇంటికి ఆయం ఎంత ముఖ్యమో అలాగే వాస్తు కూడా అంతే ముఖ్యము. ఆయానికి వాస్తుకి రెండు ఒక్కటని మాత్రం అనుకోవద్దండి, ఇవి వేరువేరుగా ఉంటాయి. కానీ ఒక విధమే అయినా కూడా రెండు మంచి చేసేటివే కాబట్టి ఇవి ఒక విధంగా మనము దీన్ని వేరువేరుగానే చూడాల్సి వస్తుంది. ఇంటికి వాస్తు అంటే చుట్టూ ఇంటి యొక్క బయట భాగాన్ని కానీ లోపల భాగాన్ని కానీ ఈ వాస్తు గురించి మనము చూడాలనుకుంటే మాత్రం బయట మాత్రం వీధి పోట్లు కానీ, ఆ వీధులు ఎలా ఉన్నాయి, వీధి పోట్లు ఏవైనా ఉన్నాయి ఇంటికి, లేదా ఇంటి చుట్టూ కాల్వలు కానీ లేదా చెరువులు కానీ గుట్టలు కానీ ఏ విధంగా ఉన్నాయి, అవి ఉంటే ఏ దిక్కులో ఉన్నాయి, ఇవన్నీ 100% మనం చూసుకోవాల్సింది. ఒక సైట్ తీసుకోవాలనుకున్నా లేదా ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్నా కూడా లేదా ఇల్లు కట్టించుకోవాలనుకున్నా కూడా ఇవి మాత్రం 100% చూడాల్సిందే. అంతేగాని ఇంటికి ఆయం ఒకటి ఉంటే చాలు బ్రహ్మాండంగా జరిగిపోతుంది అనుకోవడం పొరపాటు. ఇంటికి వాస్తు ఉంటే చాలు ఆయం అవసరం లేదు, లేదా ఇంటికి 100% ఆయము వాస్తు ఇవి రెండు ఉంటే చాలు అంతా బాగా జరుగుతుందని అనుకుంటే కూడా దీనికి మ్యాన్ పవర్ కూడా 100% అవసరం ఉంటుంది. అన్ని బాగుండి ఇల్లు జరగలేదంటే మాత్రం కర్మఫలం అది అనుభవించక తప్పదు. కాబట్టి ఇంటికి ఆయము వాస్తు ఇవి రెండు 100% చూడవలసిందే. వీటిని ఏది తక్కువ చేసి చూసేకి లేదు. ఇలా చేస్తేనే మీకు ఇల్లు 100% యోగిస్తుంది. ఆ ఇంట్లో ఉన్నంత కాలం ఎవరైనా సరే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో నిండు ఆ ఇంటికి ఆయుష్ ఎంతవరకు ఉంటుందో అన్ని రోజులు అన్ని సంవత్సరాలు హ్యాపీగా వాళ్ళు జీవించడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంటికి ఆయం అవసరమే, వాస్తు అవసరమే. ఇవి మాత్రం 100% చూడాలి. ఇంటి చుట్టూ కాంపౌండ్ ఉండాలి, ఆ పిశాచ స్థానాలు వదలాలి. అవి ఏ రోడ్డు ఫేసింగ్ అయినా పర్లేదు, ఇంటికి మాత్రం వాస్తు ఆయం 100% చూసి సరి చేసుకోండి. దయచేసి ఇది అందరికీ షేర్ చేయండి. ఇది ముఖ్యమైన విషయం. దీన్ని అందరికీ షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జగదీష్. Thank you.